ఉదయగిరి పట్టణంలోని సర్వేనెంబర్ 1137లో ఉన్న హుస్సేన్ కుంట ఏ శాఖకు చెందింది? గత వందల సంవత్సరాల నుంచి పట్టణ ప్రజల దాహార్తి తీరుస్తున్న హుస్సేన్ కుంట కట్టను భూ దురాక్రమదారులు యథేచ్ఛగా ఆక్రమిస్తున్న రెవెన్యూ, ఇరిగేషన్, గ్రామ పంచాయతీ అధికారులు పట్టి పట్టనట్లుగా వ్యవహరిస్తున్నారని ఆ ప్రాంతవాసులు ఆరోపిస్తున్నారు. ఓ వర్గానికి సంబంధించిన సమాధులను సైతం జేసీబీలతో పెకిలించి ధ్వంసం చేసి దర్జాగా కుంట కట్ట స్థలాన్ని కొందరు వారి పొలాల్లో కలుపుకున్నారని వాపోతున్నారు. కుంట పైభాగాన ఉన్న పొలాలకు చెందిన యజమానులు కుంట కాలువ పూడ్చి తమ పొలాలకు నూతన దారిని ఏర్పాటు చేసుకునేందుకు ప్రయత్నిస్తున్నారని ఈ దురాక్రమణపై ప్రజలు ఆరోపిస్తున్నారు. కొండపై కురిసిన నీరు ఈ కాలువ ద్వారా హుస్సేన్ కుంటకు చేరుతుంది. తద్వారా కుంటలో పుష్కలంగా నీరు చేరుతుంది. ఈ కాలువను పూడ్చివేస్తే భూగర్భ జలాలు ఎండిపోతే పట్టణ ప్రజలు తీవ్రంగా నీటి సమస్యను ఎదుర్కోవాల్సిన దుస్థితి ఏర్పడుతుందని, ముఖ్యంగా గ్రామ పంచాయతీకి సంబంధించిన త్రాగునీరు సరఫరా చేసే బోర్లు కూడా ఈ కుంట దిగువ భాగంలో ఉండటం గమనార్హం. సరైన వర్షాలు పడకపోవడంతో కుంటలో అంతంత మాత్రం నీరు నిలిచి ఉంది. రాబోయే వేసవికాలం దృష్ట్యా ఏర్పడి నీటి సమస్య ప్రజలు భయాందోళనకు వ్యక్తపరుస్తూ ఉన్నారు. గతంలో రెవెన్యూ అధికారులు హుస్సేన్ కుంట కాలువను పరిశీలించి తీసిన కట్టను యథావిధిగా నిర్మించినప్పటికీ మరోమారు కట్టలను తొలగించి కాలువను పూడ్చి అదే కట్టపై రెండు దారులను ఏర్పాటు చేయడం విడ్డూరంగా ఉందని అన్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు హుస్సేన్ కుంట కాలువను పరిశీలించి అన్యాక్రాంతమైన కట్టను కాపాడాలని ప్రజలు కోరుకుంటున్నారు.